హరి శ్రీనివాస. ఏ హి సూర్య సహస్రాంశో తేజో రాశే జగత్పతే అనుకంపయ మాం దేవ గృహాణ అర్ఘ్యం నమోస్తుతే. అర్ఘ్యం అంటే ఏంటో చూద్దాం. అర్ఘ్యం ఇవ్వడం అనేది మన సనాతన సాంప్రదాయంలో అతి ముఖ్యమైనది. అర్ఘ్యం అనే సంస్కృత పదానికి అర్థం సమర్పించడం, అర్పించడం, పూజించడం అని. సింపుల్గా చెప్పాలంటే అర్ఘ్యం అంటే పూజా ద్రవ్యం అని అర్థం. మరి అలాగే మనము సూర్యదేవునికి సమర్పించే అర్ఘ్యం ఇంకా చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుందట, ముఖ్యంగా ఈ మాఘమాసంలో. ఎందుకంటే ఈ మాసంలో పడే సూర్యకిరణాలకి అద్భుతమైన శక్తి కలిగి ఉంటుందట. మనకు రోగ నిరోధక శక్తిని పెంపొందించే విధంగా ఉండటం వలన మన పూర్వీకులు ఈ సూర్య అర్ఘ్యానికి చాలా ప్రాముఖ్యతనిచ్చారు. ఇక్కడ మనము ఒక విషయాన్ని చెప్పుకోవాలి. అదేంటంటే మనం సూర్యుణ్ణి సప్తాశ్వరథమారూఢం అని పూజిస్తాం. మరి సప్త అశ్వాలతో ఉన్న రథంలో ఆయన ప్రయాణిస్తాడు అని. మరి ఈ సప్త అశ్వాలంటే గుర్రాలని అనేది సంస్కృతంలో అశ్వం అనే పదానికి ఒక అర్థం కిరణాలు అని కూడా ఉందటండి. అంటే సూర్యుడి ద్వారా మనకి మొట్టమొద మొదట పడే ఏడు కిరణాలని అవి ప్రతిబింబిస్తాయన్నమాట. ఆ ఏడు కిరణాలు ఏ ఏమంటే సుషుమ్నము, హరికేశము, విశ్వకర్మము, విశ్వద్రవ్యము, సంపద్వసుము, ఆర్వాగ్వసుము, సర్వాడ్వసుము. ఈ ఏడు కిరణాలకి మొట్టమొదటకు వచ్చే ఈ మనకి ప్రసరించే ఈ ఏడు కిరణాలకి ఎంతటి శక్తి ఉందంటే ఆల్మోస్ట్ ఆల్ మనకున్న అన్ని రోగాల్ని తగ్గించే గుణాలు ఉన్నాయంటండి. అవి ఏంటి ఏంటంటే మనకి నర్వస్ సిస్టమ్, తర్వాత గుండె జబ్బు, రక్త ప్రసరణ, మన రెస్పిరేటరీ ట్రాక్ అంటే శ్వాసకోశ సంబంధిత వ్యాధులు, తర్వాత రీప్రొడక్టివ్ సిస్టమ్, అలాగే జీర్ణ వ్యవస్థ, థైరాయిడ్, ఇలాంటివన్నింటికి ఈ ఏడు కిరణాల వల్ల వచ్చే శక్తి వల్ల మనకు తగ్గుతాయటండి. అంటే సింపుల్గా చెప్పాలంటే మొట్టమొదటి సూర్యుని కిరణాల వల్ల మన శరీరం ఉత్తేజపరుస్తుంది, మనకు ఎలాంటి రోగాలు దరిదాపులకు రాకుండా చేస్తాయి అని అర్థమండి. ఇక సూర్య అర్ఘ్యం గురించి తెలుసుకుందాం. ఈ సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం అనేది ఎంతో ప్రాముఖ్యత కలదని మనం అనుకున్నాం కదా. మరి దీన్ని ఎలా ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి అని చూస్తే సూర్యానికి సూర్యుడికి అర్ఘ్యం అనేది నిత్యం ఇవ్వడం ఎంతో మంచిది. మనకి వీలు కాదు అంటే సప్తమి రోజుల్లో అన్నా ఇవ్వాలి, లేదా ఆదివారాలైనా ఇవ్వాలి, లేదంటే ఈ మాఘమాసం పూర్తి ఈ మాసం ఫుల్ ఇచ్చినా కూడా చాలా మంచిది. ఈ సూర్య అర్ఘ్యం గురించి తెలుసుకునే ముందు ఎలా చేయాలి ఏంటి అని తెలుసుకునే ముందు దాని వెనుకల ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏంటి అనేది తెలుసుకుందాం.
మన పూర్వీకులు చెప్పిన దాని ప్రకారం సూర్యునికి అర్ఘ్యం ఇచ్చేటప్పుడు రాగి పాత్రనే వాడాలి అని చెప్తారు. ఈ రాగి పాత్రే ఎందుకు అని చూస్తే, రాగి అంటే కాపర్. ఈ కాపర్ అనేది హైలీ కండక్టివ్ మెటీరియల్. మరి రాగి చెంబులో నిండుగా నీటిని నింపమని చెప్తారు. నీరు పాజిటివ్లీ ఎనర్జైజ్డ్ బై కాపర్ అన్నమాట. కాబట్టి ఈ రాగి పాత్రలోని నీటిని మనము ఉదయిస్తున్న సూర్యకిరణాల ముందర మనం అర్ఘ్యం ఇచ్చినప్పుడు ఆ సూర్యకిరణాలు ఆ నీటి నుండి మన శరీరంపై పడ్డప్పుడు ఆ తెల్లటి సూర్యకిరణాలు ఆ నీటి నుండి వచ్చినప్పుడు ఏమవుతుందండి, ఆ తెల్లటి వెలుగు ఇంద్రధనస్సు ఏడు రంగులుగా మారి మన శరీరంపై పడ్డప్పుడు దాన్ని గ్రహించిన మన శరీరం ఎంతో ఉత్తేజమవుతుందట. దీన్నే కలర్ థెరపీ అని కూడా అంటారు. ఇది మనందరికీ తెలుసు. ఇది ఈ కలర్ థెరపీని ఏన్షియంట్ ఈజిప్ట్ వాళ్ళు, ఈజిప్టియన్స్ చాలా ఫాలో అయ్యేవారు. కానీ మనకైతే మన భారతదేశంలో ఎన్నో వేల లక్షల సంవత్సరాల ముందే వాళ్ళకి తెలుసండి ఇలా చేస్తే ఏమవుతుంది అనేది. అందుకే మనకి ఈ సూర్య అర్ఘ్యం అనేదాన్ని పాటించడం చెప్పారు. ఇంకా ఏం చెప్తారంటే, రాగి పాత్ర ఎందుకు వాడాలి అని చూస్తే మనకు సూర్యకిరణాల నుంచి డి విటమిన్ వస్తుందని మనందరికీ తెలుసు. కానీ మన శరీరంలో తగినంత మెగ్నీషియం లేకుంటే ఆ డి విటమిన్ మన శరీరం గ్రాస్ప్ చేయలేదు, పట్టుకోలేదు. మరి ఆ మెగ్నీషియం ఎక్కడి నుంచి రావాలి అంటే ఈ రాగి చెంబు నుంచి, అంటే ఈ రాగి కాపర్ లోహం నుంచి. మనం ఎప్పుడైతే ఈ రాగి పాత్రలోని నీరుని అర్ఘ్యం ఇస్తామో దేవుడికి, ఆ కిరణాలు ఆ నీటి నుంచి రావడం ద్వారా రెండు కలిసి డి విటమిన్ మెగ్నీషియం రెండు కలిసి మన శరీరం అబ్సార్బ్ చేస్తుంది. కాబట్టి అప్పుడు డి విటమిన్ కూడా బాగా వస్తుంది అని కూడా చెప్తారండి. ఇప్పుడు చూస్తే ఇక్కడ మనం ఆ దేవదేవుడికి నీరు ఇవ్వటం కాదు, అక్కడ ఆయనే మనకు ఆరోగ్యాన్ని ఇస్తున్నారు. ఈ అర్ఘ్యం ఇచ్చేటప్పుడు మనము గుర్తు పెట్టుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏమంటే, కళ్ళు తెరిచి అర్ఘ్యం ఇవ్వాలండి. అప్పుడు ఆ కళ్ళకి కూడా చాలా అంటే చాలా బలం వస్తుంది. సూర్య భగవానునికి అర్ఘ్యం ఇవ్వటం అనేది చాలా మంది చాలా రకాలుగా చేస్తారండి. అన్ని పద్ధతులు సరైనవే. మనం దాని వెనుకలో ఉన్న మూల కారణాన్ని గుర్తించాలి. అంతేకాని ఇది కరెక్ట్ ఇది రాంగ్ అని చెప్పడం కంటే మూల కారణాన్ని గుర్తిస్తే చాలా మంచిది. ఇక ఇక ఆ సూర్య భగవానునికి అర్ఘ్యం ఎలా ఇవ్వాలి అనేది చూస్తే, మనము ప్రాతకాలం అంటే సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచి స్నానం చేసుకొని శుభ్రమైన బట్టలు వేసుకొని శుభ్రంగా ఉండే రెండు రాగి చెంబుల్ని తీసుకోవాలి. రెండింటిని నీటితో నింపాలి. ఒక చెంబులో ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పూలు, ఎర్ర చందనం లేకుంటే కుంకుమ, గరిక వీటిని వడ్డించి ఆ నీటితో సూర్య భగవానునికి అర్ఘ్యం ఇవ్వాలి. ఉదయిస్తున్న సూర్యునికి అభిముఖంగా నిలబడి కళ్ళు తెరిచి చేతులు పైకెత్తి అర్ఘ్యమిస్తూ మంత్రజపం చేయాలి. ఈ అర్ఘ్యమిచ్చే జలం కింద పడరాదండి, ఇది చాలా ముఖ్యం, గమనించుకోండి. కింద ఒక పెద్ద పాత్రను కానీ పూల కుండీని కానీ పెట్టుకోండి.
మిత్ర సూర్య రవి భాను ఖగః పూష హిరణ్యగర్భ మరీచ్య ఆదిత్య సవిత్రార్క భాస్కరేభ్యో నమః. మిత్ర సూర్య రవి భాను ఖగః పూష హిరణ్యగర్భ మరీచ్య ఆదిత్య సవిత్రార్క భాస్కరేభ్యో నమః. మిత్ర సూర్య రవి భాను ఖగః పూష హిరణ్యగర్భ మరీచ్య ఆదిత్య సవిత్రార్క భాస్కరేభ్యో నమః.
ఈ మంత్రాన్ని మూడు సార్లు జపిస్తూ ఆ రాగి పాత్రలోని నీటిని చేతులు పైకెత్తి ఆ సూర్య భగవానుణ్ణి చూస్తూ అర్ఘ్యం ఇవ్వాలి. అంటే ఆ సూర్యకిరణాలు ఆ రాగి పాత్రలో నుంచి పడే నీటి నుండి మీ శరీరానికి పడేట్టుగా చూసుకోవాలి. అర్ఘ్యం ఇచ్చే నీరు కింద పడటానికి ఒక పాత్ర లేకుంటే పూల కుండీ పెట్టుకోవడాన్ని మాత్రం మర్చిపోవద్దండి. ఇలా అర్ఘ్యం ఇవ్వడం వల్ల మనం చేసిన పాపాల వల్ల వచ్చే వ్యాధులన్నీ నయమవుతాయటండి. అలాగే ఇంకొక చెంబులో నీటిని పెట్టుకున్నాం కదండి, రాగి చెంబులో, ఆ నీటిని తీర్థంగా తీసుకోవాలి. ఇది తీర్థంగా తీసుకున్నప్పుడు ఈ మంత్రాన్ని జపిస్తూ తీసుకోవాలి.
తీర్థం తీసుకునే శ్లోకం. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం ఛాయాదేవి పద్మినీదేవి సంజ్ఞాదేవి ప్రభాదేవి సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి పాదోదకం పావనం శుభం.
మరి ఈ మాఘమాసంలో మనందరం కలిసి ఆ సూర్య భగవానునికి అర్ఘ్యమిద్దామా?